తానే నార్జించినది కాపరివై నన్ను బ్రోచితివి, కాపరివై నన్ను బ్రోచితివి, భాసిల్లెను సిలువలో పాప క్షమా.
మనం ఈస్టర్ పండుగకు దగ్గరగా ఉన్నాం. ఈస్టర్ పండుగ అనగా యూదులు ఆచరించిన పస్కా పండుగకు 2 దినాల తర్వాత ఆచరిస్తున్న పండుగ. యూదులు ఆచరించిన పస్కా పండుగకు సాదృశ్యంగా క్రీస్తు సిలువేయబడిన రోజు మనం క్రైస్తవులను ఆచరిస్తున్నాం. క్రీస్తు వారు శుక్రవారం చనిపోయి ఆదివారం తిరిగి లేచారు కనుక తిరిగి లేచిన రోజునే పునరుత్థానపు దినము అని చెప్పి క్రైస్తవులు ఆరాధిస్తున్నాం. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. యేసు క్రీస్తు వారు మన పాపములను క్షమించి మన ఆత్మలకు పరలోక రాజ్యం ఇవ్వటానికే ఈ లోకానికి వచ్చారు. క్రీస్తు వారు ఆత్మల దేవుడే కానీ శరీరానికి సదుపాయాలు సమకూర్చడానికి వచ్చిన వారు కాదు. ఆత్మలను పరలోక రాజ్యం చేర్చడం కొరకు, ఆత్మల నిమిత్తం, పాపాల నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయుట కొరకు క్రీస్తు వారి లోకానికి వచ్చి ఉన్నారు. మనం ఆయన్ను అవమానపరిచాం, గేలి చేశాం, హింసించాం, కొరడాలతో కొట్టాం, ముండ్ల కిరీటాన్ని ధరింపచేశాం, సిలువ మ్రానును భుజాల మీద మోపి ఊరంతా ఊరేగించాం. ఆఖరికి కల్వరి మెట్టపైన యేసుక్రీస్తు వారిని సిలువ మరణానికి అప్పగించాం. కానీ ఆయన ఈ లోకములో నీతియుక్తమైన జీవితాన్ని జీవించి ఉన్నారు గనుక, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించి ఉన్నారు కనుక తిరిగి లేచారు. అలాగే మనం కూడా మన పాప జీవితాల నుంచి తిరిగి లేవటం కొరకు మనం క్రీస్తు వారు లేచిన రోజుకి ముందుగా మోషే ఆచరించిన 45 రోజుల ప్రార్థనలను మనం కూడా ఆచరించి క్రీస్తుతో కూడా తిరిగి లేవటం కొరకే ఈ ప్రత్యేక ప్రార్థనలు. వీటికి అనేక మంది అనేక రకాల పేర్లు పెట్టారు. క్రీస్తు శ్రమల దినాలని, అంతేకాకుండా ఇవి లెంటెన్ డేస్ అని, ఇలా రకరకాల పేర్లు పెట్టారు. కానీ పూర్వీకులు దీన్ని ఏర్పాటు చేసింది ఎందుకంటే మనం క్రీస్తుతో కూడా తిరిగి లేవటానికి ముందు మోషే ఆచరించినటువంటి 40 దినాల ప్రార్థన, క్రీస్తు వారు ఆచరించినటువంటి 40 దినాలు మనం ఆచరించటమే కానీ మరొకటి కాదనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
బృందముకు నేర్పితివి శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. ఇంటికి, నా తండ్రి ఇంటికి. మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి, మార్గము చూపుము.
దేశంబు తక్షణము చీకటయ్యెన్, రక్షకుడు మృతి నొందగా తెరచి నీ ప్రేమ ఇదిగో జనులార భావంబు నందిలియరే. కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. సర్వలోకము మనలను తన వాక్య సత్యంబుతో చేసెను. సర్వోపకారి తండ్రి మన మీద జాలి పరుడైయుండెను, మన మీద జాలి పరుడైయుండెను. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మన శరీరము దాల్చెను. ఆ ప్రభువు మన పాపముకు దూరుడే, ఆ ప్రభువు మన పాపముకు దూరుడే. రక్షకుడు శ్రమనుందగా దేశంబు తక్షణము చీకటయ్యెన్, రక్షకుడు మృతి నొందగా తెరచినిగి రాతి కొండలు పగిలెను, తెరచినిగి రాతి కొండలు పగిలెను. దేవుని ప్రేమ ఇదిగో జనులార.